హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను halwa puri చూపిస్తున్నా. ఈ halwa పూరీలు చేసుకోవడం చాలా సింపుల్, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నా చిన్నప్పుడు ఎప్పుడు స్వీట్ అడిగినా మమ్మీ ఇవే చేసేది. One of my favourite sweet అనుకోండి ఇది. మరి నా ఫేవరెట్ halwa puri చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేశారంటే నేను ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ ఏం అప్లోడ్ చేసినా దాని నోటిఫికేషన్ వెంటనే మీకు వచ్చేస్తుంది. మరి halwa puri కోసం ఫస్ట్ మనం మైదా పిండిని కలిపి పక్కన పెట్టుకోవాలి. దానికోసం నేను మైదాలో ఉప్పు, కొద్దిగా నెయ్యి వేసి ఓసారి బాగా కలిపిన తర్వాతే కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుని ముద్దలా కలిపాను. పిండిని ఇలా ముద్దలా కలిపాక కూడా పైనుండి కొంచెం నెయ్యి వేసి ఓ 2 నిమిషాలు దాన్ని బాగా నీట్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఓ అరగంట అయినా ఈ పిండి నానితే బాగుంటుంది. అందుకే మనం ముందు దీన్ని కలిపి పెట్టేసుకుంటే రవ్వ కేసరి చేసి అది చల్లారేలోపు ఇది కూడా చక్కగా నానుతుంది. ఇక రవ్వ కేసరి రెసిపీ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎందుకంటే ఆల్రెడీ రవ్వ కేసరి రెసిపీ అప్లోడ్ చేశాను కదా, మళ్ళీ ఈ వీడియోలో దాన్ని ఇంక్లూడ్ చేస్తే వీడియో పెద్దదైపోతుందని నేను రెసిపీ లింక్ డిస్క్రిప్షన్లో పెట్టాను. ఇక కేసరిని చేసి దాన్ని కూడా పూర్తిగా చల్లారనిచ్చాక మనం కావాల్సిన సైజులో ఉండలు చేసుకోవాలి. అలాగే మైదాను కూడా ఉండలుగా చేసుకుని చేత్తోనే ఇలా ఒత్తుకోండి. ఒత్తుకునేటప్పుడు చేతికి నూనె రాసుకుంటే మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మైదాతో చిన్న పూరీలా చేసి దాని మీద ఈ రవ్వ ఉండను పెట్టి అంచుల్ని క్లోజ్ చేసి మళ్ళీ ఒత్తుకోవాలి. ఈ halwa పూరీల్ని చపాతీ కర్రతో చేసే కన్నా ఇలా చేత్తో ఒత్తుకుంటేనే చక్కగా వస్తాయి. పైగా వీటిని మరీ పలుచగా చేయొద్దు, ఇవి కొద్దిగా మందంగానే ఉండాలి. ఇలా ఇవన్నీ చేసుకునేలోపు ఓ పక్కన మనం ఆయిల్ని స్టవ్ మీద పెడితే అది కూడా వేడెక్కిపోతుంది ఈలోపు. అప్పుడు మనం పూరీల్ని చేసిన వెంటనే వాటిని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. వీటిని ఒత్తుకునేటప్పుడు కేసరి అక్కడా ఇక్కడ కొద్దిగా బయటకు వచ్చినా భయపడక్కర్లేదండి. ఎందుకంటే ఇవి ఆయిల్లో వేశాక మన పూర్ణాల్లాగా చీదడం అలాంటిదేం ఉండదు. మనం ఎలా వేసామో అలాగే వేగిపోతాయి చక్కగా. ఇవి ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చాక ఆయిల్లో నుండి తీసేసి మనం టిష్యూ మీద వేస్తే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా అది పీల్చేస్తుంది. వీటిని వేడివేడిగా తినాలనే కంగారేం లేదండి, చల్లారాక తిన్నా సూపర్గా ఉంటాయి. పైగా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా 2 రోజులు నిలవ ఉంటాయి. సో మీకు ఎలా అనిపించింది halwa puri? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.